tdpలో విషాదం, తీవ్ర టెన్షన్లో చంద్రబాబు. వివరాలు అయితే ఈ వీడియోలో తెలుసుకుందాము. ఏకంగా కార్యకర్తలు ఆత్మహత్య ఆత్మహత్యాయత్నాలకు కూడా పాల్పడుతున్నారు tdpకి సంబంధించి. అసలు ఏం జరిగింది ఏంటని వివరాలు అయితే కనుక ఈ వీడియోలో తెలుసుకుందాం. దయచేసి వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే చాలామంది ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వీడియోస్ అయితే చూస్తున్నారు. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోని ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాము. తెనాలి tdpలో అలజడి, కార్యకర్తలు ఏకంగా ఆత్మహత్య యత్నాలకే పాల్పడుతున్నారు. అసలు ఏం జరిగింది అని చూసుకున్నట్లయితే కనుక ఎన్నికల దగ్గర పడుతున్న సమయంలో టీడీపీ అలాగే జనసేనకు కొత్త తలనొప్పులు అయితే ఎదురవుతున్నాయని చెప్తున్నారు. ముఖ్యంగా ఆ రెండు పార్టీలు ఉమ్మడిగా ఎన్నికలకు వెళ్లాలని నిర్ణయించిన విషయం అందరికీ తెలిసిందే. అయితే కొన్ని చోట్ల తమ నేతలకే సీట్లు ఇవ్వాలంటూ కొంత కార్యకర్తలు అయితే కనుక డిమాండ్ చేస్తున్నారు. అలా జరగకపోతే ఆత్మహత్యలు చేసుకుంటామని హెచ్చరిస్తున్నారు. వెంట తెచ్చుకున్న పెట్రోలును ఒంటిపై పోసుకొని మరీ అలజడైతే సృష్టిస్తూ ఉన్నారు. ఇక్కడ అది చూస్తున్నారు కదా, దీనికి సంబంధించి వీడియో కూడా అయితే ఉంది. కాపీరైట్ ఇష్యూ వల్ల వీడియో అయితే చూపించడం లేదు. ఇలాంటి ఘటన తాజాగా తెనాలి తెలుగుదేశం పార్టీ సమావేశంలో అయితే జరిగింది. ఈ నియోజకవర్గం నుంచి టీడీపీ తరపున ఆలపాటి రాజా, అలాగే జనసేన నుంచి నాదెండ్ల మనోహర్ కీలక నేతలుగా ఉన్నారు. అయితే వచ్చే ఎన్నికల్లో ఎవరికి సీటు వస్తుందో తెలియదు కానీ ఇప్పటి నుంచే నిరసన సెగలైతే కొనసాగుతున్నాయి. టీడీపీ నేత ఆలపాటి రాజాకే పొత్తులో భాగంగా సీటు ఇవ్వాలని ఆ పార్టీ నిర్వహించిన సర్వసభ సర్వసభ్య సమావేశంలో కార్యకర్తలు పట్టుబట్టారు. అంతేకాదు ఆందోళనకు దిగారు. ఆలపాటికి సీటు ఇవ్వాల్సిందేనని నినాదాలు చేశారు. వెంట తెచ్చుకున్న పెట్రోలును ఒంటిపై పోసుకొని ఆత్మహత్యాయత్నానికి కూడా ప్రయత్నించారు. ఆలపాటి రాజాకు సీటు ఇవ్వకపోతే తాము చనిపోతామని హెచ్చరించారు. దీంతో టీడీపీ సర్వసభ్య సమావేశం గందరగోళంగా మారింది. పెట్రోల్ పోసుకున్న కార్యకర్తలను మిగిలిన వారు అడ్డుకోవడంతో ప్రాణాపాయం తప్పింది. కానీ ఆలపాటి రాజాకు సీటు ఇవ్వకపోతే ఇదే పరిస్థితి అయితే కొనసాగుతుందని టీడీపీ కార్యకర్తలు అయితే హెచ్చరించారు. మరి ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటున్న నేపథ్యంలో టీడీపీ జనసేన కార్యకర్తలకు ఆయా పార్టీ అధినేతలు ఎలాంటి సూచనలు చేస్తారో చూడాలి. ఎందుకంటే ఇక్కడ జనసేనకి సంబంధించి నాదెండ్ల మనోహర్ కూడా ముఖ్యమైన నేతగానే అందరూ భావిస్తారు. సో ఇప్పుడు టీడీపీ జనసేనకు సంబంధించి ఎటువంటి నిర్ణయం తీసుకుంటారనేది అయితే తెలియాల్సి ఉంది.